షాలో కొల్లేరు వచ్చాం మనం. గుడివాకలంక గుడివాకలంక వచ్చాం మనం. ఇక్కడే ఆ గుడివాకలంక వెళ్ళే దారిలోనే కొల్లేరు కొద్దిగా నిండుగా రోడ్డు మునిగిపోయింది. ఊళ్ళోకి వెళ్ళే మార్గం లేదు. అక్కడోళ్ళు ఇటు రారు, ఇక్కడోళ్ళు అక్కడికి వెళ్ళరు. మొన్న పది రోజులు మొత్తం నీటి మునకలోనే ఉంది. దూరంగా మీకు కనిపిస్తుంది గుడివాకలంక గ్రామం. అది దాటి వెళ్ళటానికి కుదరదు మనకి. ఇక్కడే చూడండి, ఇదే చూడండి కొల్లేరు గ్రామం. మనం రేపు ఉదయం కైకలూరు రూట్కి వెళతాం. అక్కడ పెద్ద అట్ల గాడి, చిన్న అట్ల గాడి, అక్కడ వీలు కుదిరితే చక్కగా మొత్తం అక్కడ ఒక వీడియో చేద్దాం మనం. గుంటూరు జిల్లా నుంచి, అమరావతి నుంచి మనకి ఇక్కడ మా బావగారు వచ్చారు. మా చెల్లి మా బావగారు వచ్చారు. పెళ్ళికి పది మంది వచ్చారు. కానీ ఇప్పుడు వీడియోలో వీళ్ళందరూ చూడాలి, ప్రపంచం అంతా చూడాలి అన్న ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాం. కానీ మా బావగారు వద్దంటున్నారు. చూపిస్తాను, జూమ్ చేస్తాను నీకు గుడివాకలంకనే. చూడండి ఎంతవరకు వస్తే అక్కడికి వాళ్ళు కనిపిస్తుందో లేదో చూడండి మీరు. కనిపిస్తుందా? ఎక్కడ కనబడతా, జూమ్ చేసినా కనిపించట్లా. ఓకే, ఇదండి కొల్లేరు పరిస్థితి. ఇది కొల్లేటి పరిస్థితి ఇలా ఉంది, దారుణం. చెరువులన్నీ కలిసిపోయినాయి, చేపలు రొయ్యలు బయటకు వచ్చేసినాయి. అక్కడి నుంచి ఇటు వచ్చేసినాయి, ఇటు నుంచి అటు వెళ్ళిపోయినాయి. ఇవన్నీ నిండిపోయినాయి. ఎటు ఎటు వెళ్ళి దారి లేదు ఇక మనకి. వీళ్ళు వస్తున్నారు, విహారయాత్రకు వచ్చినట్టు ఉన్నారు వీళ్ళు. గుడివాక లంకోళ్ళు మాత్రం కాదు వీళ్ళు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం మనం. అమ్మ, మీది గుడివాకలంక చూడటానికి వచ్చారా? ఆహా. స్నానం చేశానా? బాగుంది. సరదా, పిల్లలకి సరదా. గుడివాకలంక వాళ్ళు వెళ్తే వెళ్ళి వస్తున్నారా?
పైకి వెళ్ళా, ఎవరు వెళ్ళా, పైకి దారలేదు. గుంటలు
కాదండి, ఇద్దరు ఒక ఆడావిడ ఒక మగ అతను వెళ్ళారు దేని గురించి కూరగాయలు తీసుకుని.
కూరగాయలు తీసుకున్నా గుడి అకలం కూడా వెళ్ళిపోయారంటారా?
ఆ, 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 వెళ్ళారు.
వామ్మో, మనకి కొత్త అదిగో లైట్లు గీట్లు అవి వేసుకుని వస్తున్నారు మోటార్ సైకిల్ వాళ్ళు.
నేను చూశాగా. ఆ,
కానీ వెళ్ళలేం.
ఇది వెళ్ళకూడదు,
ఇటా ఇటా వెళ్తారా?
అటు వెళ్ళకూడదు.
అటు వెళ్ళకూడదు, అది చాలా లోతు, మునిగిపోతారు. మనం కొత్త వాళ్ళం కదా, మనకు తెలియదు, దారి తెలీదు. వాళ్ళంటే ఇక్కడ వాళ్ళు కనుక వీళ్ళేనా వెళ్ళారన్నారు ఇందాక.
వీళ్ళు కాదండి, వీళ్ళు కాదు,
ఓకే, పాస్టర్ గారు అనుకుంటా. ఓకే, చాలా బాగుంది, చక్కగా చల్లగా సరదాగా ఉంది.
ఎండాకాలం.
పడవల్లో ఇటు అటు తీసుకెళ్తే బాగున్నాయి. ఎవరన్నా ఒక వంద రూపాయలు ఇస్తాం. అమ్మా వెళ్ళమాకరా, లోతుకి వెళ్ళమాక,
నీళ్ళు లోతు లేదండి.
లోతు లేదా?
ఇదిగో అక్కడ దాకా వాళ్ళు వెళ్ళొస్తున్నారు బళ్ళు అదే పోతుంది,
వాళ్ళు ఇక్కడ వాళ్ళు కనుక వాళ్ళకి తెలుస్తుంది, మనకు తెలియదుగా, మనం వెళ్ళలేం.
మనకేం తెలుసు. ఆ,
లాగమంటే ఆడు వెయ్యి రూపాయలు అడుగుతారు మళ్ళీ లాగటానికి.
బాగా చెప్పారు. కానండి అన్ని పూలండి, తామర పూలు అయిగోండి, అవన్నీ అయ్యాక ఏమా
ఎయ్యి ఎయ్యమ్మా, నాకేం కనబట్టలా.
పూలుగా కనిపిస్తున్నాయి.
ఇటుకంటే అటు బాగుంటాయి, అంటే కైకలూరు రోడ్డు ఎక్కువ
ఏంటండి ఇటు కూడా ఉన్నాయండి. ఇటు వెళ్ళి మొక్కలు దాటాక అంతా అల్లేసినట్టు ఉంది.
ఉన్నాయా? ఆహా ఆహా, అబ్బో,
బాబు మీరు గుడేసలంకేనా చూస్తాకొచ్చారా?
కాదమ్మా, మేము గుడాకలంక వెళ్ళాలి ఇప్పుడు.
అదిగోండి,
ఎట్టా వెళ్తావు?
ఇలా వెళ్తా బండి.
బాలేవాళ్ళే మీరు. హలో, ఆపేస్తున్నాను ఇక్కడ వీడియో.
ఒక ఆడావిడ ఒక మగ అతను అయితే వెళ్ళారు.
షాలోమ్, మళ్ళీ తిరిగి రేపాటికి చూద్దాం. ఓకే.